మీరు మూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్లు కడుక్కోకుండానే ఇంట్లోకి లేదా గదిలోకి వెళ్తున్నారా? అయితే జాగ్రత్త. మీకు తెలియకుండానే మీరు శని దేవుడిని ఆహ్వానిస్తున్నారు. అవును, ఈ చిన్న పొరపాటే మీ కొంప ముంచుతుంది. పురాణాల ప్రకారం శని దేవుడు కలిపురుషుడితో కలిసి అపవిత్రంగా ఉన్న చోట నివసిస్తాడు. ఎవరైతే మూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్లు, చేతులు శుభ్రం చేసుకోరో వారి శరీరంలోకి కలి ప్రవేశిస్తాడు. దీనివల్ల మతిమరుపు పెరుగుతుంది. అనవసరమైన భయం, ఆందోళన కలుగుతాయి. ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, నిరంతరం గొడవలు జరుగుతాయి. ఆధ్యాత్మికంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఇది చాలా ప్రమాదకరం. శుభ్రత లేకపోవడం వల్ల ఇన్ఫెక్షన్లు వ్యాపిస్తాయి. ప్రాచీన కాలం నుండి మన పెద్దలు అందుకే కాళ్లు కడుక్కోవడాన్ని ఒక నియమంగా పెట్టారు. కాబట్టి ఇక నుండి ఈ అలవాటు మార్చుకోండి. శుచిగా ఉండండి, శని ప్రభావం నుండి తప్పించుకోండి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం Shiva Amrutam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.